నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, బంగారానికి సంబంధించి రకరకాల ప్రశ్నలు ఉన్నాయక్క. అయితే పోయిన బంగారం గురించి కావచ్చు, లేకపోతే దొరికిన బంగారం గురించి కావచ్చు, మనది మనం పోగొట్టుకున్నది, లేకపోతే లోన్ లో ఉన్నది, అసలు కొనుక్కోలేకపోవటం, ఇట్లా బంగారానికి సంబంధించి రకరకాల క్వశ్చన్స్ ఉన్నాయక్క.
హ్మ్.
వన్ స్టాప్ సొల్యూషన్ లాగా బంగారానికి సంబంధించి అన్ని చెప్పండి అక్క.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఎందుకంటే ఆహ్, చాలా అంటే బంగారం అంతా అనుభవించిన తర్వాత అది ఒకటి, ఒకటి, ఒకటి పోతూ గ్రామ్ బంగారం లేని రోజులు చూసేవాళ్ళు కూడా చాలా మంది. అలాంటప్పుడు చాలా బాధ అనిపిస్తుందనమాట.
అవును,
ఎందుకంటే బంగారము అనంటే మనకి లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తాం కాబట్టి అమ్మకు కోపమొచ్చిందా మన మీద? ఎంత మన దగ్గర ఉన్నదే మనం పెట్టుకుంటాము అని అనిపించినా కూడా, అయ్యో! నలుగురిలో మనం నవ్వుల పాలవుతున్నాం గదా! బంగారం పెట్టుకోకపోతే అనే బాధ కూడా చాలా ఉంటుంది. వర్ణనాతీతంగా ఉంటుంది.
బంగారం ఉంటేనే వాల్యూ ఇచ్చేటటువంటి మనుషులు, అమ్మ బాబోయ్, అలాంటి మనుషులు లేకపోతేనే బెటర్ ఏమో అనిపిస్తుంది.
<chuckles> అలాంటి నిజమే. అయితే మన దగ్గర లేనినాడు అందరి కలర్స్ తెలుస్తాయి మనకి ఏంటి అనేది అర్థమవుతుంది.
కరెక్ట్ కరెక్ట్.
కానీ బంగారం ఎప్పుడు కూడా మన దగ్గర ఉండాలి. అమ్మ మనల్ని కరుణించాలి. ఉన్న బంగారం అయినా మనం పోగొట్టుకోకుండా ఉండాలి అని చెప్పి ఎప్పుడు మనం దండం పెట్టుకోవాలి పద్మిని. ఎందుకు ఈ విషయం చెప్పాలి అని అనుకున్నాను అనంటే, అనుకోకుండా నా జీవితంలో నేనలా అనుకోకుండా నేను చేశాను ఆ రెమెడీ అన్నమాట. అనుకోకుండా నాకు స్ఫురణకొచ్చి నేను చేసిన రెమెడీనే ఏదైనా కూడా. కాబట్టి మీకు చెప్తున్నాను. ఆహ్, మొన్న పరమాచార్య గారిది చదువుతున్నాను. నీకు మెసేజ్ పెట్టాను చూసావా? బంగారం గురించి చెప్పాలి పద్మిని అనని. పరమాచార్య గారి గురించి ఆ లీల చదువుతున్నాననమాట. అంటే పరమాచార్య గారికి వన్ ఆహ్, ఏంటి సువర్ణంతో అభిషేకం చేయించాలి ఆయనకి అని చెప్పి ఆహ్, హ్మ్, తీర్మానించుకుంటారనమాట. తీర్మానించుకున్నప్పుడు ఆ విషయం అందరికీ కూడా చెప్తారనమాట. భక్తులందరూ ఉంటారు కదా మఠంలో. అందరికీ చెప్తే ఒక ఆవిడకి ఆ విషయం తెలిసి తల్లిగారు వాళ్ళు పెట్టిన బంగారు గాజులు ఇచ్చేయాలని ఆవిడ అనుకుంటారనమాట. దానికి భర్త కూడా ఎంతో సంతోషిస్తారు. స్వామివారికి మఠానికి పంపించాలి అని చెప్పి.
బాబా
కానీ ఆ టైం వరకల్లా అందుతుందో లేదో వీళ్ళైతే ఉత్తరం రాసి పంపించేస్తారు మఠానికి, మేము ఇవి ఇలా ఇవ్వాలనుకుంటున్నాము అని. ఆ టైంకి అందుతుందో లేదో అని భయపడతారు. అయితే పోనీ నువ్వు ఇక్కడ అమ్మేసి డబ్బు పంపిస్తావా అంటే, లేదు లేదు, నా గాజులు ఏవైతే ఉన్నాయో అవే నేను ఇవ్వాలనుకున్నాను స్వామికి, కాబట్టి అదే బంగారమే వెళ్ళాలి మఠానికని ఆవిడ అనుకుంటారనమాట. ఎలా మరి అప్పుడు ట్రైన్ బుక్ చేసుకొని వెళ్ళడం ఇవన్నీ ఉంటాయి కదా, ఇంట్లో సెలవులు, పిల్లలు అన్నీ చూసుకోవాలి. ఎలా ఎలా అని అనుకుంటుంటే మటన్ నుంచే వస్తారనమాట. మీరు బంగారం ఇస్తా అన్నారు కదా, ఆ ఇస్తే మేము తీసుకెళ్తాము అని చెప్పి వస్తారు. ఆవిడ చాలా ఆశ్చర్యపోతుంది అనమాట. అలా స్వామివారు ఏదైనా ఇయ్యాలి అని అనుకుంటే అలా మన దగ్గర నుంచి స్వీకరిస్తారు ఒకటి. రెండు ఏంటంటే ఆవిడ ఒక ఫ్రెండ్కి చెప్తుందట, స్నేహితురాలికి, చాలా బంగారం మీ ఆయన పోగొట్టేశాడని బాధపడుతున్నావు కదా, కొంచెం బంగారం స్వామివారికి పంపించు, ఇక్కడి నుంచి నీకు బంగారం పోదు, మీ ఆయన వేస్ట్ చేయడు అని చెప్పి చెప్తుందనమాట సలహా. అలానే ఆవిడ కొంచెం బంగారం పంపిస్తుంది అనమాట స్వామివారికి. అప్పటి నుంచి ఆవిడకి ఏ బంగారం కూడా అసలు ఇంట్లో బంగారం వాళ్ళ ఆయన తీసుకెళ్ళి తాకట్టు పెట్టడం కానీ అమ్మేయడం కానీ అలాంటివి ఏవీ చేయలేదట ఇంకా.
బా
కాబట్టి మనం ఏదైనా కూడా భగవంతుడికి కానీ గురువుకి కానీ సమర్పిస్తే ఆ కష్టం నుంచి మనం బయటపడతాము అని చెప్పి మనం చెప్పుకోవచ్చు.
సమర్పించాలి.
నా జీవితంలో నేను చూసింది ఏంటి అని అంటే అమ్మవారికి సూత్రాలు చేయించడం. నేను ఆ లక్ష్మీనరసింహస్వామి ఇది విగ్రహం ఉందని చెప్పాను కదా, అమ్మవారికి కంపల్సరీగా ముందు సూత్రాలు చేయించాలి అని చెప్పి ఆ ఎక్కడ కూడా వెనకాడకుండా కాస్త పెద్ద సూత్రాలే చేయించడం అమ్మవారికి. చేయించిన తర్వాత నా లైఫ్లో నేను చాలా బంగారం కొనడం అనేది ఈ లీల చదివిన తర్వాత కొంచెం వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఆ చాలాసార్లు చెప్పాను నేను, విభూదిలో గనక మీరు బంగారం పెడితే మంచిది అని చెప్పి.
అవును, బంగారం పెడితే
అలా నాకు ఐడియా రావడం కూడా అమ్మవారికి నేను చేయించిన తర్వాతే నాకు అలా స్ఫురణకు వచ్చిందేమో మరి.
తప్పకుండా.
ఆ కాబట్టి మీ అందరికీ కూడా చెప్తున్నా, మీరు ఒకవేళ బంగారం కొనాలి అనుకుంటే గనక, ఇంట్లో బంగారం లేకుండా పోయింది, అప్పుడు మేము చాలా వేసుకున్నామండి. ఒక్కొక్క కొన్ని కొన్ని సందర్భాలు ఎలా ఉంటాయంటే వడ్డానంతో సహా పెట్టుకొని తర్వాత గ్రామ బంగారం లేని రోజు చూసే వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి సందర్భాలు, అలాంటి బాధలు ఎవరైనా పడుతున్నారు, బ్యాంక్లో పెట్టుకుంటున్నారు, విడిపించుకోలేకపోతున్నారు అంటే కొంచెం ఒక్క పావెత్తు బంగారం లక్ష్మీ కాసైనా పర్వాలేదు, ఒక్క పావెత్తు ముద్ద బంగారం ఇవ్వమన్నా ఇస్తారు. అట్లా అది తీసుకొని వెళ్ళి హుండీలో సమర్పించండి. లక్ష్మీ నరసింహస్వామికి కానీ, దత్తాత్రేయ స్వామికి కానీ, లేకపోతే దుర్గా అమ్మవారికి కానీ.
ఎంత అయిపోతుంది, ఎన్ని ఖర్చులు చేసేస్తున్నాం మనం.
ఆ ఎన్నో ఖర్చులు చేస్తున్నాం మనం. అది చక్కగా ఒక ఆ వచ్చేస్తుంది.
ఓ రెండు వేలలో వస్తుంది అక్క, రెండు వేలు రెండు వేల ఐదు వందలు వస్తుందా?
ఆ గ్రామ్ బంగారం ఇప్పుడు డెబ్బై ఏడు వేల ఎనిమిది వందలు ఉంది పద్మిని. ఒక రెండు వేలది ఇవ్వండి అంటే ఇస్తారు, ఏముంది.
ఇస్తారు, ఎందుకు ఇవ్వరు?
ముద్ద బంగారం అలా తీసుకొని చక్కగా దాన్ని ఒక ఇంత చిన్న మనకి ఇప్పుడు పోత్లీలు వస్తున్నాయి కదా, పింక్ పింక్ కలర్ ఆ ఇస్తారు, అందులో పెట్టైనా సరే హుండీలో సమర్పించి ఎలా అయినా సరే మా బంగారం విడిపించేటట్టు చూడు స్వామి అని చెప్పి దండం పెట్టుకోండి.
పింక్ కలర్ వాళ్ళు పింక్ కలర్ ఎలాగో ఇస్తారు. ఆ పింక్ కలర్ ఇది కూడా పేపర్ కూడా సింబాలిక్ గా శుక్రుడికి సంబంధించింది అది కదా.
<laughs> అవును, అసలు అది చూస్తేనే బంగారం చూసినట్టు అనిపిస్తుంది కదా.
ఈ భోగాలన్నీ ఆ చూస్తే అది ఉంటే అదొక హ్యాపీనెస్, ఆహా అని.
<laughs>
ఇది వరకు రోజుల్లో బాగా ఉండేవాళ్ళు, ఈ మధ్యనే డబ్బాలు వచ్చి పడి వచ్చేసాయి కానీ బాగుంటుంది.
అవును <laughs> అవును,
రైట్, అందులోనే పెట్టేసి వేసేయమంటారా గుళ్ళో?
అందులోనే పెట్టేసేసి వేసేసేయండి.
ఏ గుళ్ళో అయినా, మళ్ళీ ఈ గుడి ఆ గుడి కాదు.
ఏ గుళ్ళో అయినా దత్త గురువు దత్తాత్రేయ స్వామికి కానీ, లేకపోతే గాణగాపురంలో కానివ్వండి, ఆ లేదు మీరు వెళ్తున్నారు పిఠాపురానికి ఎక్కడన్నా పిఠాపురంలో కానివ్వండి, గురువుకి సంబంధించింది వెయ్యింతలయ్యి మనకి వెనక్కి తిరిగి వస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అలానే అమ్మవారికైనా కూడా ఇవ్వచ్చు. లేకపోతే ఎక్కడైనా మీ కళ్యాణాలు అవి జరుగుతుంటాయి. ఇప్పుడు స్వామివారి లక్ష్మణ స్వామి కళ్యాణం రాబోతోంది నెక్స్ట్ స్వాతి నక్షత్రం అంటే జయంతి రాబోతోంది స్వామివారిది, అప్పుడు కూడా మీరు చక్కగా ఇవ్వచ్చు అనమాట. అక్షయ తృతీయ రోజు బంగారం కొనుక్కోవడమే కాదు, ఆ రోజు మళ్ళీ రెమెడీ మనం చెప్పుకుందాం ఏం చేద్దాం అని చెప్పి.
వస్తుంది నెక్స్ట్ వైశాఖ మాసంలో వస్తుంది, అప్పుడు ఖచ్చితంగా చెప్పుకుందాం. రైట్. అయితే బంగారం రోడ్డు మీద దొరికిన దాఖలాలు కూడా ఉంటాయి జనరల్ గా, వాటిని ఏం చేయాలన్న విషయాలు చాలాసార్లు చెప్పి ఉన్నారు, అయినా కొంతమంది అడుగుతున్నారు కాబట్టి ఇంకొకసారి చెప్పండి.
బంగారం దొరికితే మీరు తీసుకొచ్చుకొని వెంటనే ఆ స్వామికి దండం పెట్టుకొని గుళ్ళో వేసేసేయండి. అది ఎవరికి చేరాలో వాళ్ళకి చేరుతుంది. స్వామి దగ్గర ఉందనుకో, స్వామి దగ్గరికి వెళ్ళిపోయింది అనుకో, ఆయన ఎవరికి చేర్చాలో వాళ్ళకి చేర్చేస్తారు. ఒక్కరోజు మీ ఇంటి ఆవరణలో ఎక్కడన్నా దొరికితే కనుక ఒక్క రెండు మూడు రోజులు వెయిట్ చేయండి అని చెప్తా నేను. ఎందుకంటే గబుక్కున్న ఎవరైనా మెట్లు దిగుతూ వెళ్ళి పడిపోవచ్చు, లేదంటే ఏదైనా కావచ్చు, ఎవరైనా వెతుకుతూ కూడా ఆ దారిలో వెతుకుతూ కూడా మీకు కనపడచ్చు.
ఎవరైనా వెతుక్కుంటూ రావచ్చు.
అలా ఒక రెండు మూడు రోజులు వెయిట్ చేయండి. ఒక వారం పది రోజులు అయిన తర్వాత ఎవరు రాలేదు ఇంకా రారు అనుకున్నప్పుడు దాన్ని మనం యూజ్ చేసుకోకూడదు. వెండి కూడా అంతే, వెండి దొరికిన వెండి దొరికితే మంచిది అంటారు, కానీ బంగారం దొరికితే మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ గుళ్ళో వేసేసేయండి, అస్సలు మనం వాడుకోకూడదు.
ఓ వెండి మా వాడుకోవచ్చా? దొరికింది
వెండి వాడుకోవచ్చు అని చెప్తారు నాకు తెలిసినంత మటుకైతే మాత్రం. వెండి దొరికితే చాలా మంచిదిట, అది వాడుకోవాల్సిందే. కానీ ఒకవేళ బంగారం దొరికితే కనుక ఎటువంటి పరిస్థితుల్లోనూ గుళ్ళో వేయాలి.
రైట్. నాకు మొన్న ఈ మధ్య ఈ ఎక్స్పీరియన్స్ అయిందక్క, ఎవరికైనా అవుతుందో లేదో తెలియదు, దాని సింబాలిజం చెప్పండి. నేను పాప ట్రైన్ ఎక్కాలి ట్రైన్ ఎక్కాలి ట్రైన్ ఎక్కాలి అని అంటే అదే పనిగా దాన్ని తీసుకెళ్లి మెట్రో ట్రైన్ ఎక్కించి, ఆ రోజు ఉగాది పండుగ, తమిళ్ ఉగాది పండుగ అయితే మా అత్తగారింటికి తీసుకెళ్ళి పెద్ద అత్తగారింటికి తీసుకెళ్ళాం అని చెప్పి తీసుకెళ్ళాను. దాని మెళ్ళో బంగారు నెక్లెస్ వేసాను అనమాట. వేసి తీసుకెళ్ళి అంత అంత అయ్యింది. వాళ్ళ ఇంట్లో ఆ అందులో నుంచి ఆ నెక్లెస్ కి ఇరుక్కునున్న మాటి ఒకటి పడింది, ఇంట్లో పడింది, లక్కీగా ఇంట్లో పడింది. అట్లా చాలా మంది చెప్తూ ఉంటారు కదా, లక్కీగా ఇంట్లో దొరికిందండి, లేకపోతే లక్కీగా డస్ట్బిన్ దగ్గర ఉంది దొరికింది. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవచ్చు?
అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంది. ఎప్పుడైతే మనం విష్ణు సహస్రనామం చదువుతుంటాము, విష్ణు సహస్రనామం చదివిన వెంటనే లక్ష్మీ స లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం చదువుతాం.
అవును,
అమ్మ అసలు విష్ణువుని స్మరిస్తుంటేనే అమ్మ కూర్చుంటుంది అక్కడ.
she very happy.
అది అది తప్పకుండా అమ్మవారి అనుగ్రహంగా భావించాలి. ఎందుకంటే ఈ ఉంగరం ఉంది చూసావా, ఇది ఆహ్, కొంచెం లూజ్‌గా ఉందనుకున్నాం గానీ అదేంటంటే అంతకుముందు ఇంకొంచెం నేను లావుగా ఉండడం వల్ల లోపలికి వెళ్ళట్లేదనమాట.
ఉమ్.
జాగ్రత్తగా చూసుకుంటూ ఎప్పటికప్పుడు ఇలా సెట్ చేసుకుంటూ ఉంటున్నాను. ఎందుకో మేము బయటికెళ్ళినప్పుడు మామూలుగా బండి ఎక్కినప్పుడు ఇలా చేయి పెడతాం గదా! ఈయన మీద, బావగారి మీద ఇట్లా చేయి పెడితే చూస్తే ఉంగరం లేదు.
<laughs>
ఇదేమిట్రా బాబు ముందు పని కాదు, ముందు పదండి ఇంటికి. ఏమైందో తెలుసుకోవాలి అని చెప్పి మనం ఫైండ్ రీచ్ వాడతాంగా ముందు ఫస్ట్.
ఆ.
ఫైండ్ రీచ్, ఫైండ్ రీచ్ అంటే ఎక్కడా లేదు. అయిపోయింది బాబాయ్ బంగారం పోయిందా? అయ్యో! అని అనుకుంటూ ఉంటే ఆహ్, ఊడ్చింది. ఇంట్లోనే పడింది. ఎందుకంటే ముందు రోజు వరకు ఇంట్లో ఉందని నాకు తెలుసు. నేను బయటికి ఎక్కడికి వెళ్ళలేదు.
ఉమ్.
కనీసం గేట్ కూడా దాటలేదు నేను. ఆహ్, ఇంట్లోనే కరెక్షన్స్ చేస్తున్నా. అన్నప్పుడు ఈయన ఎందుకో డౌట్ వచ్చింది. చెత్తబుట్టలో ఉందేమో చూద్దాం అని చెప్తే చెత్తబుట్టలో కనపడింది.
అయ్యో అయ్యో.
మా పనమ్మాయిని అడిగాను నేను, ఎందుకు అలా ఊడ్చి వేసేసావు అనంటే, అమ్మ అది మామూలుది అనుకున్నాను.
యా. ఉమ్. అయ్యో.
మామూలుది ఏమన్నా ఊరికే వస్తుందా ఇప్పుడు?
<laughs>
రెండు వందలు లేనిదే రాదు కదా! సరే ఏదైనా సరే తీసినప్పుడు తప్పకుండా ఆహ్, పక్కగా పక్కకు పెట్టాలమ్మా అని చెప్పడం.
అదైనా తీసి టేబుల్ మీద పెట్టాలి కదా. ఉమ్.
సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మొన్న కూడా గాణగాపురం వెళ్ళాం. ఆహ్, ఈ ఫంక్షన్స్‌లో పిల్లలు, నేను అదే చెప్తా మా మైత్రికి కూడా, రెస్పాన్సిబిలిటీ అనేది ఖచ్చితంగా ఉండాలి మైత్రి అని అన్నది దానికి మొన్న అర్థమైంది. అసలు రెస్పాన్సిబిలిటీ అంటే ఏంటి అనేది స్వామి నేర్పించారేమో గాణగాపురంలో అని అనిపించింది నాకు. ఆహ్, నెక్లెస్ ఉంటుంది కదా! అది తీసి కవర్‌లోనే మామూలుగా పెట్టేసి లంగావోణి మార్చుకుంటారుగా పిల్లలు ఇప్పుడు. పొద్దున్నుంచి ఫంక్షన్‌లో అలా ఉండరు కదా! మళ్ళీ నార్మల్ డ్రెస్‌లోకి వస్తే గానీ వాళ్ళకి ప్రశాంతత అనేది ఉండదు.
ఉమ్. ప్రశాంతత ఉండదు.
భోజనం అప్పుడు చేయాలన్నమాట.
ఉమ్.
ఫంక్షన్‌కి వేసుకున్న డ్రెస్ మార్చేసుకొని. ఆ మార్చుకోవడంలో అది అలానే పెట్టేసుకుందన్నమాట. హ్మ్. సరే ఎక్కడా కూడా ఆహ్, తీయాలన్న ధ్యాస కానీ, తీద్దామన్న ఆలోచన కానీ లేదసలు.
ఉమ్.
శుక్రవారం రోజు నాకు చెప్తే నేను మామూలుగా ఉందిలే అది ఎక్కడికి పోదు, అంత ఇదిగా ఎందుకు పెట్టేస్తాం అన్నట్టుగా నేను మాట దాటేసుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది ఖచ్చితంగా అది బ్యాగ్‌లోనే ఉంది అని చెప్పి.
ఉమ్. ఉమ్.
ఆహ్, చాలా సార్లు వెతికాం, వెతికాం. మరి ఎవరు తీసి ఫ్రీ అదేంటి బీరువాలో పెట్టారో నాకైతే తెలీదు కానీ అది బీరువాలో సేఫ్‌గా ఉంది.
బాబా ఎవరికి గుర్తులేదా?
ఎవరికీ గుర్తులేదు. నేనైతే పెట్టలేదు.
ఉమ్.
ఆహ్, మైత్రి ఒక్కొక్కసారి పెట్టి మర్చిపోతూ ఉంటుంది.
ఒక్కోసారి లెఫ్ట్ హ్యాండ్ తో పెట్టినా కూడా గుర్తు ఉండదు కదా.
ఒక్కొక్కసారి లెఫ్ట్ హ్యాండ్‌తో పెట్టడం మర్ గుర్తుండదు.
ఉమ్.
ఒక్కొక్కసారి ఈయన కూడా అన్ని సర్దుతుంటారు. బావగారు మా ఇంట్లో అందరికంటే చాలా జాగ్రత్త పరులు.
ఉమ్.
నిజంగా అమ్మవారు ఎటువంటి ఇది పోనివ్వకుండా ఉంటుంది అంటే ఈయనదే కారణం.
ఉమ్.
ఎందుకంటే ఆయన ఖచ్చితంగా గాయత్రి చేస్తారు.
ఉమ్.
ప్రతిరోజు గాయత్రి చేయాల్సిందే. పూజ చేసుకుంటారు, అర్ఘ్యం ఇస్తారు. చాలా జాగ్రత్త పరులు. నిజంగా చెప్పాలంటే మా నలుగురిలోనూ ఆయనకే జాగ్రత్త ఉందన్నమాట. మరి ఆయన తీసి జాగ్రత్త పెట్టారు నాకైతే తెలియదు. కానీ అసలు గాణగాపురం వెళ్ళి లేదు మనం బయలుదేరిపోదాం అది ఎక్కడుందో తెలీదు పెద్దనగా అని అనుకుంటున్నప్పుడు చిన్నదానికి ఐడియా వచ్చి బీరువా అసలు లాక్ చేసి ఉంటుంది కదా మామూలుగా, ఫ్రంట్ డోర్ లాక్ చేసి లేదు, లోపల సేఫ్ ఒకటి కీ ఉంది, అది తీస్తే అమ్మ అందులో ఉంది అక్కది చోకర్ అని చెప్పింది అనమాట.
ఉమ్.
అట్లా అంటే అమ్మవారి అనుగ్రహం తప్పకుండా ఉంటుంది.
రైట్. ఉంటే ఉంది.
అలా నీకు దొరికింది అని అంటే నువ్వు చదివే విష్ణు సహస్రనామ ఫలితమే అని నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. అలా ఎప్పుడన్నా ఊరూరికే మంచి ప్రశ్న ఇది నిజంగా చెప్పాలంటే, ఊరూరికే బంగారం పోయిందండి అని చెప్తూ ఉంటారు.
యా, కరెక్ట్ కాదు కదా.
ఉత్తిగా పోతూ ఉంటుంది, ఎందుకు పోతుందో తెలీదు, ఇప్పుడు దాకా ఇక్కడే ఉంది, ఎట్లా మిస్ అయిందో మాకు తెలియదండి అని అంటూ ఉంటారు. అలాంటప్పుడు తప్పకుండా ఎటువంటి పరిస్థితుల్లోనూ అమ్మవారిది కనకధార స్తోత్రం ఒకటి చదువుకుని అమ్మవారిని ఎప్పుడు నిత్యం స్మరిస్తూ ఉంటే, ఇలా విష్ణు సహస్రనామం వినండి లేకపోతే చదవండి, అమ్మవారిది చదువుకుంటే తప్పకుండా మీకు రిజల్ట్ తెలుస్తుంది.
ఒకవేళ పోయిన బంగారం మనకు దక్కాలి అని అంటే ఏం చేయాలక్క?
పోయిన బంగారం దక్కాలి అంటే ఫైండ్ రీచ్ ఒకటే ఆ సాధనం, లేదంటే కార్తవీర్యార్జునుడి మంత్రం కృతం నష్టం చ లభ్యతే అని ఉంటుంది చూసావా, ఆయనను తలుచుకుంటే అవ్వని పని అంటూ ఉండదు అనమాట. ఆ ఏదైనా సరే పోయింది ఏదైనా సరే దక్కుతుంది కార్తవీర్యార్జునుడి.
డబ్బు.
డబ్బు, హోదా, పరువు, ప్రతిదీ నేనే దానికి సింబల్, ఎగ్జాంపుల్, సింబల్ <laughs> ఎగ్జాంపుల్. నిజంగా చెప్పాలంటే సింబల్ కూడా లేవు.
<laughs>
ఎందుకంటే నాది నేను ఏదైతే నేను నేను చూశానో అదంతా లేని రోజు కూడా నేను చూసాను. ఇల్లుంది లేదు, బంగారం ఉంది లేదు, పరువు ఉంది లేదు, ఇట్లాంటివన్నీ చాలా చూశాను నేను. కానీ నాకు వనదుర్గా సహిత కార్తవీర్యార్జునుడి స్తోత్రం ఒక ఆయన నాకు ఇవ్వడము, ఆయన చదువుతూ ఉన్నప్పుడు నాకు చాలా
ఆవలింపు.
రిజల్ట్స్ కనపచ్చాయి. అంటే స్వామి ఇట్లా ఎదురుగుండా సాక్షాత్కరించారు నాకు.
అదా.
నా దగ్గర ఫోటో లేదంటే అప్పుడు ఇంత గూగుల్ అవి ఇవి అంత మనకి ప్రింట్ తీసుకుందాం అట్లాంటి అవి లేదు కదా, ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బిఫోర్ అనుకో, టెన్ ఇయర్స్ బిఫోర్ అట్లీస్ట్ ముద్ద చేసి పెట్టుకోమన్నారు అనమాట. పసుపు ముద్ద చేసి అదే కార్తవీర్యార్జున అనుకొని చదువుకో అని అంటే, అదే కార్తవీర్యార్జున స్వామి అని చదువుకుంటే నాకు కళ్ళు, ఆయన మీసం అంతా ఆ పసుపు ముద్దలో కనపడింది అనమాట.
<laughs>
సో అట్లా మనకి కార్తవీర్యార్జున చదివితే చాలా మంచిది.
బ్యూటిఫుల్.
పోయిన బంగారం అయితే మాత్రం ఆయననే తీసుకురావాలి.
ఆ స్తోత్రం అయినా నేర్పిస్తారా ప్రేక్షకులకు కూడా?
కార్తవీర్యార్జునుడి స్తోత్రము అని అంటే చాలా రకాలు ఉంటాయి, చాలా పెద్దగా ఉంటుంది పద్మిని. మళ్ళీ ప్రత్యేకంగా ఒకసారి మనం ఆడియో చేసి పెడదాం కార్తవీర్యార్జునుడి స్తోత్రం తప్పకుండా.
ఎపిసోడ్ లో చెప్తాం. షూర్ షూర్ షూర్.
మంత్రం కూడా ఉంటుంది, అది చదివితే కూడా అసలు కార్తవీర్యార్జునుడి స్తోత్రం చదివితే ఎవరైతే బంగారం తీశారో మంటలు వచ్చేస్తాయి వాళ్ళకి.
అమ్మ బాబాయ్ ఇచ్చేయవలసిందే.
వాళ్ళు వచ్చి మేము ఇచ్చి మేము తీసామండి, మేము అనుకోకుండా తీసామనో లేకపోతే పొరపాటు అయిందనో మీ చేతిలో పెట్టాల్సిందే, తప్పకుండా దొరుకుతుంది.
రైట్ రైట్. అద్భుతం
అలానే బ్యాంక్ లో ఉన్న దానికి మనం చాలా సార్లు చెప్పాం, ఇది చాలా మందికి వర్కౌట్ అయింది. బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now, మీరు కొనుక్కోవాలన్నా కొత్తది కొనుక్కోవాలన్నా, లేదు అంటే కనుక బ్యాంక్ లో ఉన్న బంగారం విడిపించుకోవాలన్నా కూడా బ్రింగ్ గోల్డ్ క్లౌడ్స్ now తప్పకుండా చదవండి. అలానే ఇంట్లో ఉన్న కొంచెం బంగారం విభూతిలో వేసి పెట్టండి, మీకు అంత మంచి జరుగుతుంది.
అద్భుతం. అలా జరగాలి. బంగారం అనేది డెఫినెట్ గా ఆడవాళ్ళకైతే మరీను అదొక ఎమోషన్. ఆ ఎమోషన్ అది ఒక హ్యాపీ ఎమోషన్ కాబట్టి
నాకేమనిపిస్తుందంటే తల్లిదండ్రులు ఎంతో ఆడదానికి బంగారం కూడా అంతే.
అంతే, <laughs> ఒక నాంతాడైనా ఉండాలి అని అనుకుంటారు కదా.
నాకు అనిపిస్తుంది అది. ఆ! నేను కొంటే నాకు I I feel that నా పేరెంట్స్ నా పక్కనే ఉన్నారు. నేను కొనుక్కుంటే మాత్రం వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, వాళ్ళు నా దగ్గరే ఉన్నారు అని ఖచ్చితంగా అనిపిస్తుంది నాకు.
<laughs> రైట్, <laughs> డెఫినెట్ గా మన వాళ్ళ వాళ్ళ కోరికలు కూడా తీరాలి బంగారానికి సంబంధించి.
<chuckles> అలాగే మన సాటిస్ఫాక్షన్ కి కూడా, అరే నువ్వేం సంపాదించావురా నువ్వు అని అంటే, మా ఆవిడకి నేను ఇది కొట్టాను కొనిపెట్టాను, మా పిల్లలకి నేను ఇది కొనిపెట్టాను.
డెఫినెట్.
పాపం చూడు మగవాళ్ళు ఓ బ్రాస్లెట్ను ఓ చైన్ తప్ప ఏముంది ఇంకా వాళ్ళకి చెప్పు.
ఓ చైన్ చాలు, పాపం
<laughs> అది నిజంగా చెప్పాలంటే చాలా ఇంకా వేసుకునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందంటే పులిగోరది ఒకటి వేసుకుంటారు పాపం, అంతకు మించి ఏం లేదు కదా.
పులిగోర వేసుకుంటారు. అవును అవును,
సో ఆనందం వ్యక్తపరచుకోవాలి అనుకుంటే అది బంగారం రూపంలో అనేది నా గట్టి భావన. తప్పకుండా మీరందరూ ఇది పాటించి ఎళ్ళవేళలా మా మన ఇంట్లో అమ్మవారిని బంగారం రూపంలో స్థిర నివాసం ఏర్పరచుకో తల్లి అని చెప్పి స్మరించుకుందాం.
తప్పకుండా. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.